అది వర్షాకాలం. బృందావనంలో ప్రకృతి విజృంభిస్తోంది. భారీ వర్షాలు, ఈదురుగాలులతో బృందావనం అతలాకుతలమవుతోంది. అక్కడి ప్రజలు చిత్తశుద్ధితో దేవతలందరినీ పూజించేవారు. కాని ఈసారి ఒక చిన్న బాలుడు, ఆ దైవస్వరూపుడు బాలకృష్ణుడు ఒక కొత్త మార్గాన్ని సూచించాడు. ఇంద్రుణ్ణి కాదు, మనకు అన్నం పెడుతున్న గోవర్ధన పర్వతాన్నే పూజిద్దాం అని. ఈ మాటలు విన్న ప్రజలంతా గోవర్ధన పర్వతాన్ని పూజించారు. అంతే, దేవేంద్రుడైన ఇంద్రుడు అహంకారంతో రగిలిపోయాడు. నా పూజ వదిలేస్తారా అని ఆగ్రహంతో ఉరుములు, మెరుపులు, ఎడతెరపలేని వర్షాలతో, పెనుగాలులతో బృందావనాన్ని ముంచివేయాలని ఆజ్ఞాపించాడు. అయితే అదే సమయంలో ఆ చిన్నారి బాలకృష్ణుడు తన బొటనాయలతోనే గోవర్ధన పర్వతాన్ని సునాయాసంగా పైకి ఎత్తి ప్రజలందరినీ దాని కింద రక్షించాడు. అక్కడ ప్రజలు, గోమాతలు, పక్షులు అందరూ సురక్షితంగా ఉన్నారు. 7 రోజులు 7 రాత్రులు చిరునవ్వుతో ఆ పరమ భారాన్ని మోశాడు బాలకృష్ణుడు. ఇది కేవలం శారీరక శక్తి కాదు, ఇది భక్తులపై దైవానికి ఉన్న అపారమైన ప్రేమకు నిదర్శనం.